హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇంకా ముందు వీడియోలో చెప్పాను కదా, కార్తీక పౌర్ణమి పూజ మా ఇంట్లో ఎలా చేసుకుంటాం వీడియో పెడతాననేసి. ఇంక ఈ వీడియోలో అయితే మా ఇంట్లో పూజ ఎలా చేసుకున్నామో చూసేయండి. అయితే ముందు గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అంతా నీట్గా తుడిచేసి కడిగి ఇంకా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి పూజ అయితే చేసుకుంటానండి. మామూలుగా కొంచెం బెల్లం ముక్క అదే నైవేద్యం పెట్టేసి ఉదుతులు వెలిగిస్తాను. ఆ తర్వాత పెసలు వేపుతాను అనమాట స్టవ్ వెలిగించి. అయితే మేము పెసలు వేస్తామండి, పప్పు వేయమన్నమాట, పెసలు వేస్తాం. అక్కలు కూడా పెసలు వేస్తారు. అమ్మవారికి ఎక్కువగా పెసర బూరెలు చేస్తారండి ఎవరైనా సరే. ఇంకా నేను అలాగే పెడతాను అనమాట ఫస్ట్ నుంచి. ఇంకా పెసలన్నీ శుభ్రంగా వేపిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసి ఒక పక్కన పెట్టేసి ఎసరు కూడా పెట్టేశాను. చక్కగా పిల్లలైతే ఇంకా బంతిపూలు తీసుకొచ్చారనమాట. ఇంకా బంతిపూలు కూడా నేను గుమ్మాలకి గుచ్చేసి ఇలా కట్టేశారు. చూస్తున్నారు కదా, చాలా అందంగా కనిపిస్తుందండి పౌర్ణమి రోజు మా ఇల్లు అయితేనే. ఎందుకంటే చక్కగా బంతిపూలతోనే అందంగా ప్రతి గుమ్మానికి పసుపు కుంకాలతో కనిపిస్తాయేమో, చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంక ఇక్కడైతే పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు ఉడికిన తర్వాత ఇంక ఇందులో ఉన్న నీళ్ళన్నీ వంపేస్తానమాట. అయితే ఒకవైపు పప్పు ఉడికేటప్పుడు మరోవైపు అయితే బెల్లం కూడా చితకొట్టేసి పాకం పొయ్యి మీద పెట్టాను. ఇంకా పప్పులో ఉన్న నీరంతా తీసేసి వేరేగా ఒక గిన్నెలో దాస్తానమాట ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఎందుకంటే మర్నాడు ఆ నీళ్ళతోనే చారు పెడతాను. ఇంక ఇక్కడ పాకం కూడా వస్తుంది. గట్టి పాకం పడతానండి. పప్పు అంతగా కొంచెం మెత్తగా మెదిపిన తర్వాత గట్టి పాకం పడతానమాట. అంటే అరిసెలకు పడతాం కదా, అలా పడతానమాట పాకం అయితేనే. ఇంకా పాకాన్ని వేసి యాలకుల పొడి, చిటికెడు సాల్ట్ కూడా వేసేసి మొత్తంగా కలిపేసి అప్పుడు ఇవి కొంచెం నోంబూర్లని తొమ్మిది బూర్లు కొంచెం పెద్దవి చేస్తాను. తొమ్మిది బూర్లు పెద్దవి చేసిన తర్వాత మళ్ళీ తర్వాత తొమ్మిది ఆకులు వేస్తామండి, మర్రాకులు. ఒక్కొక్క ఆకు మీదకి తొమ్మిది బూర్లు చొప్పున పెడతాం, చిన్న బూర్లు. అలాగా నోంబూర్లు ఆకుల మీద పెట్టే బూర్లు కూడా నేనే వేసేస్తాను. తర్వాత మిగతా పూర్ణం ఉంటుంది కదా, ఇంకా అవి తోటికోడలాలు వేస్తారనమాట. ఫస్ట్ అయితే పూర్ణం నోంబూర్లు అయితే మాత్రం నేనే వేస్తాను. అయితే ఇక్కడ మాకు గౌరమ్మకి అయితే మాత్రం పసుపు గుండతో, అంటే పసుపు పొడి ఉంటుంది కదా, పసుపు పొడితో అయితే రాయవండి. కొమ్ములు తెప్పించి అప్పటికప్పుడు నూరి గౌరమ్మకి రాసి పెడతాం అనమాట. ఇంకా పసుపు ముద్దతోటే వినాయకుడిని, తర్వాత పీటకు కానీ గౌరమ్మకి కానీ ఇంకా అన్నీ కూడా ఆ పసుపు ముద్దే పెడతాం అనమాట. ఇంక ఇక్కడైతే రెండు సంవత్సరాల తర్వాత తీసానండి గౌరమ్మని అయితేనే. రెండు సంవత్సరాలు మేము పూజ చేయలేదు కదా, అంటే తోరాలు అయ్యి ఎలా ఉంటాయో అనుకుని కొంచెం భయపడ్డాను. కానీ అప్పుడు కొన్న తోరాల్లా ఉన్నాయండి. ఈ రెండు సంవత్సరాలు బట్టి అంటే మేము సంవత్సరం సంవత్సరం తోరాలు పెడతాం కదా, తోరాలు పెట్టేటప్పుడు మళ్ళీ మర్నాడు తోరాలు తీసి బీరువాలో పెడతాను. బీరువాలో పెట్టేటప్పుడు మళ్ళీ పౌర్ణమి వచ్చే వరకు కూడా తోరాలు ముట్టుకోము. అసలు ఎలా ఉన్నాయని కూడా మధ్యలో ఎప్పుడు కూడా చూడమండి. ఎందుకంటే ఇంకా చెయ్యి వేయమన్నమాట తోరాల మీద కానీ గౌరీదేవి మీద కానీ. ఒక బాక్స్లో పెట్టేస్తాను.
ఇంక ఇక్కడైతే గౌరమ్మని కూడా పసుపు రాసి బొట్లు పెట్టేశాను. మరోవైపు అయితే తోటికోడలు పీట కూడా పసుపు రాసింది. అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు మూల సర్దుకుంటాను. ఇంకా తోటికోడలు కూడా వచ్చారు కదా, మిగతా బూరెలు అయితే తోటికోడలు వేసింది రెండో తోటికోడలు. ఇంక ఇక్కడైతే గుడికి వెళ్ళారండి రెండో తోటికోడలు. అంటే మేము ఉదయం వెళ్ళొచ్చాం కదా, కొంచెం తొందరగా పూజ చేయాలన్నారు అనేసి ఉదయం వెళ్ళొచ్చాం కదా మేము. ఇంకా రెండో తోటికోడలు మరిది గారు పిల్లలు అయితే మళ్ళీ గుడికి వెళ్ళారనమాట. ఇంక ఇక్కడైతే నేను పీట అది వేసి సర్దుకుంటున్నాను. అన్ని చిన్న తోటికోడలు అందిస్తుంది నాకు. ఇక్కడ మా మరిది గారు చూస్తున్నారు కదా, హాయ్ చెప్తున్నారు మీ అందరికీ. ఇంకా అందరూ కూడా గుడికి అయితే వెళ్ళారు. ఆడపడుచు కూడా వచ్చిందండి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను మూలంతా సర్దేశాను అనమాట. ఇంట్లో చాలా హడావిడిగా ఉంటుందండి పౌర్ణమి రోజు మా ఇంట్లో అయితేనే. అందరం ఒక చోట ఉంటామేమో, చాలా సరదాగా సాగిపోతారు రోజంతా. ఇంకా అన్నీ కూడా పత్రిలో అంటే మర్రి పత్రి, మర్రి వాళ్ళు, మర్రి పళ్ళు, ఉత్తరేణి పత్రి, మారుడు పత్రి ఇవి పెడతాం అనమాట గౌరీ పున్నానికి అయితేనే. ఇంకా అక్కడైతే గుడి దగ్గర చిన్న వీడియో అనేది అలా తీశారు, చూశారు కదా. జ్వాలా తోరణం అంటారు కదండి, అది కట్టి ఉంచారనమాట. అయితే చీకటి పడితే కానీ వెలిగించరు, అన్నీ రెడీ చేసి ఉంచారట. అయితే పౌర్ణమి రోజు అందరం కలిసి వెళ్తామండి. మూలంతా సర్దేసుకొని శివాలయంలోకి వెళ్ళి అప్పుడు దీపం వెలిగించి ఇంటికి వచ్చి దీపం పెడతామన్నమాట. కాకపోతే ఈ సంవత్సరం అయితే ఇంకా నేను ముందు వెళ్ళి రావడంతో మిగతా వాళ్ళు అయితే తర్వాత వెళ్ళారు. ఇంకా అక్కడ రావి చెట్టు కాడ దీపాలు కూడా వెలిగించారు. ఇంక ఇక్కడ మూలంతా సర్దిన తర్వాత ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడికి దీపం వెలిగిస్తాను. ఆ తర్వాత గౌరమ్మకి దీపం పెడతాను అనమాట. అయితే దీపం గౌరమ్మకి అయితే చెంబులో పెడతామండి దీపం అయితే మేము. అత్తయ్య ఎలా చేసేది అలాగే చేస్తాను. సగం వరకు నీళ్ళు, సగం వరకు నూనె వేస్తాను చెంబులో. గుడ్డొత్తే వేస్తాను, అంటే పంచిగుడ్డు ఉంటుంది కదా దాంతో వేస్తాను.
మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. కేదారేశ్వర స్వామి గౌరవం ఎరుకొని వచ్చి అమ్ముకొని జీవనం సాగిద్దారని అడవిలోకి వెళ్ళారు. ఆడపిల్లలు ఇద్దరు, ఆడపిల్లలను అబ్బాయిని వెళ్తే ఒక నదిలోని స్నానాలు చేసుకుని కొందరు ఆడవాళ్ళు ఆ గ్రామం దగ్గర, అడవుల దగ్గర ఉన్న గ్రామంలో నదికి వెళ్ళి స్నానాలు చేసుకొని వస్తూ అక్కడ ఊదిత్తులు వెలిగించుకుంటూ దీపాలు.
ఇంక ఇక్కడ కథ పూర్తి అయిన తర్వాత అప్పుడు అందరూ కూడా దండం పెట్టుకొని ఒక్కొక్కరు కొబ్బరికాయ కొడతారనమాట. అయితే మాకు పుస్తకం చదవడం లేదండి, నోటి కథ చెప్తారనమాట. ఫస్ట్లో మామయ్య అలాగే చెప్పేవారు, ఇంకా మామయ్యలాగే మా వారు కూడా. ఏది అలవాటు ఉంటే అదే చెయ్యాలంటండి గౌరీ పూర్ణిమ పూజకైతేనే. అందుకనేసి నోటి కథ తప్ప పుస్తకం చదవమన్నమాట మేము.
ఇంకా పూజ అంతా పూర్తయింది. పాత తోరణాలేమో పత్రి మీద వేస్తాను, కొత్త తోరణాలేమో గౌరీదేవి మీద పెడతాను అనమాట. గౌరీదేవి మీద నోంబూర్లు, కొత్త తోరాలు, మర్రిపళ్ళు, మర్రివాళ్ళు ఇవి పెడతానండి. అలాగే తొమ్మిది పసుపు కొమ్ములు కూడా పెడతాం. అయితే మేము పూ గౌరీదేవి పూజ లోపల పూజ అయిన తర్వాత బయట కూడా చంద్రుడికైతే పూజ చేస్తామండి. ఇంకా బయట అయితే ఇంకా కొంచెం కళ్ళాపలాగేసి బియ్య పిండితో ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టి తాంబూలం పెట్టి దీపం పెడతాం అనమాట. ఇలా దీపం పెట్టిన తర్వాత ఇంట్లో అందరం కూడా అక్షింతలు పట్టుకొని నాలుగు దిక్కుల వైపు కూడా అక్షింతలు వేసి దండం పెట్టుకుంటాం. ఇంకొక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం కదా, ఫస్ట్ నుంచి కూడా మాకైతే ఇలాగే అనమాట పూజ అనేది ఇలా చేస్తాం. ఇంకా అక్కాలు కూడా చేస్తారండి, కాకపోతే అక్కాలు చంద్రుడికి దీపం పెట్టరనమాట. మామూలుగా పౌర్ణమి పూజ చేసుకుంటారు లోపల. మేమైతే బయట కూడా ఇలాగా మామూలుగా చంద్రుడికి దండం పెట్టుకుంటాం. అంటే ఒక్కొక్కరు ఆచారాన్ని పెట్టి ఒక్కొక్కరి పద్ధతులు పెట్టి చేస్తామన్నమాట పూజలు అనేవి. ఇంక ఇక్కడ అందరూ కూడా నాలుగు వైపులు కూడా అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నారు. ఇంక బయట చంద్రుడికి పూజ చేసి వచ్చిన తర్వాత అప్పుడు అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేస్తాం అన్నమాట. ఇంకా దీపావళి రోజు కొన్ని చుంచుబుడ్లు మిగిలిపోయండి, అవన్నీ కూడా ఇంక ఇక్కడ మా స్వామి అయితే వెలిగిస్తున్నాడు. ఇంకా పూజ అంతా అయిన తర్వాత అప్పుడు ముందు చలివిడి వడపప్పు అందరికీ ప్రసాదంగా పెట్టుకుంటాము. ఆ తర్వాత బూరెలు పెడతాం అన్నమాట. ఇంక ఇక్కడ నోంబూర్లు అనేవి వెంటనే తీ తీసుకొని పెడతానండి. ఎందుకంటే చెప్పాను కదా, ఫస్ట్ నుంచి అత్తయ్య మామయ్య ఎలా చేసేవారో అలాగే చేస్తాము. అయితే పూజ అయిన తర్వాతే నోంబూర్లు వెంటనే పెడతాం అనమాట. కొంతమంది అయితే మర్నాడు తీసుకుంటారు నోంబూరి, మాలో అలా కాదు, వెంట వెంటనే పూజ అయిన తర్వాత కాసేపు ధూపం వేసి తలుపులు వేసి వదిలేస్తాము. ఆ తర్వాత డోర్ తీసి అందరూ కూర్చొని ఇలాగా నోంబూర్లు పెడితే తింటారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం కదండి. అక్కాలైతే ఈ నోంబూర్లు అనేవి పూజ అయిన మర్నాడు మళ్ళీ అమ్మవారికి పప్పు అన్నం కలగూర ఇవన్నీ పెట్టి వాళ్ళు భోజనం చేసిన తర్వాత నోంబూరు తీసుకొని తిని తోరాలు కట్టుకుంటారు. మాకు అలా కాదు, వెంటనే నోంబూరు తీసుకొని తింటారు, తర్వాత వెంట వెంటనే తోరాలు కూడా కట్టుకుంటారనమాట. ఇంకా మాకు అలా అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఇంక ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎవరు కూడా పౌర్ణమి పూజలు అవి చేసుకోరండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగా బూర్లు కొద్దిగా ఎక్కువగానే చేస్తాను. క్యాన్లు అంటే క్యాన్లు ఉంటాయి కదా, క్యాన్లు వేసి తోటికోడలకి పిల్లలకి ఇచ్చేస్తే పంచుతారనమాట.
ఇంక ఇక్కడైతే కోవుల దగ్గర ప్రతి పౌర్ణమి పౌర్ణమి రోజు కూడా చంద్రుడికి పూజ చేసి ఊరు మొత్తం కూడా పాలు తీసుకొచ్చి బయట కర్రల పొయ్యి మీద ఒక గిన్నెలో వేసి మరిగించి పరమాన్నం చేస్తారండి. ఇంకా అలాగే ఇంకా మేము కూడా ఆవు పాలు తీసుకెళ్ళాము. ఇంకా ఆవు పాలు అయితే ఇంకా పాలల్లో కలిపామన్నమాట. చాలా సరదాగా ఉంటుందండి కాసేపు కూడా ఊర్లో కూడా. అందరితో పాటు మేము కూడా అందులో కొంచెం పాలు అయితే కలిపాము. పాలు కలిపి ఇంకా హారతి అయితే ఇచ్చామన్నమాట. కరెక్ట్గా మేము కూడా హారతి ఇచ్చే టయానికి వెళ్ళామండి. పూజ అయిపోద్దేమో అనుకున్నాము, కానీ ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత గుడి దగ్గరికి కూడా వెళ్ళామన్నమాట. ఇంకా గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంకా చెప్పాను కదా వెంట వెంటనే తోరాలు తీసుకట్టుకుంటాం అనేసి మేమైతేనే ఇంకా అందరికీ కూడా తొమ్మిది తోరాలు పెడతానన్నమాట. ఈ తొమ్మిది తోరాలు కూడా అందరికీ కడతాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగనమాట. మేము ఇలా చేస్తాము, అక్కాలైతే మర్నాడు కట్టుకుంటారు. ఇంకా ఒక ఐదు నిమిషాలు చేతికి ఉంచుతాను, మళ్ళీ వెంట వెంటనే తీసేస్తాను అనమాట తోరాలు. మళ్ళీ ఎక్కడైనా పడిపోతాయేమన్న భయం అండి, అందుకనేసి వెంట వెంటనే తీసేసి మళ్ళీ జాగ్రత్తగా లెక్క పెట్టుకొని ఆ తోరాలు తీసి గౌరమ్మ దగ్గర పక్కన పెట్టేస్తాను. ఆ తోరాలు జాగ్రత్తగా మళ్ళీ వచ్చే సంవత్సరానికి దాస్తాను అనమాట. అయితే ఇంక ఇక్కడ అదే రోజు నవంబర్ ఐదో తారీఖుని మా చిన్నమ్మాయి పుట్టినరోజు కూడానండి. ఇంకా అక్కడైతే కేక్ కటింగ్ అయితే చేయించాము. కేక్ కట్ చేసిన తర్వాత కాసేపు సరదాగా మాట్లాడుకున్న తర్వాత ఇంకా అందరికీ కూడా టిఫిన్లు అయితే పెట్టేసింది తోటికోళ్ళు అయితే. ఇదండి కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకుంటాం. మా ఆచారాలు మా పద్ధతిలో చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూశాక మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.